ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక చిన్న మనవి. మీరు ఈ కథను విని ఆస్వాదించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ ఆప్తులతో, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ఇప్పుడు చెప్పబోతున్న కథ పేరు Gnyaana bodha. పూర్వకాలం గోవర్ధన పర్వతం మీద ఒక మునీశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన పేరు శమనకుడు. జన్మసార్థక్యం తప్ప అతనికి వేరే ఏ కోరిక లేదు. తపస్సు ప్రారంభించక పూర్వం ఆయన అనేక రకాల తత్వవేత్తలతో చర్చించాడు. కానీ అందువల్ల జన్మసార్థక్యం కలుగుతుందని ఆయనకు అనిపించలేదు. తపస్సు ద్వారా సాధించరానిది లేదు అని ఎవరో చెప్పగా శమనకుడు గోవర్ధన పర్వతం మీదికి వెళ్ళి అతి కఠోరమైన తపస్సు సాగించాడు. ఒంటి కాలి మీద నిలబడి ఎండను, వానను, చలిని లక్ష్య పెట్టక జలభక్షణ, వాయుభక్షణ చేస్తూ తపస్సు చేశాడు. అప్పటికి శమనకుడికి జన్మసార్థక్యం కలుగుతుందని అనిపించలేదు. తపస్సు వల్ల ఆయన మనస్సు ఆత్మానందంతో నిండిపోవటానికి బదులు నిరాశతోనూ ఆందోళనతోనూ నిండిపోయింది. ఒకనాడు శమనకుడు నిద్రపోతూ ఉండగా ఆయన కళ్ళ ఎదుట ఒక గొప్ప తేజస్సు కనబడింది. అందులో నుంచి కొన్ని మాటలు ఇలా వినిపించాయి. నాయన, తపస్సు చాలించి జ్ఞానం సంపాదించు. కొండ దిగి తూర్పుగా వెళ్ళు. జాము పొద్దేకే లోపుగా నీకు ఒక పశువుల కాపరి కనిపించి జ్ఞానబోధ చేస్తాడు. ఈ మాటలు పలికి తేజస్సు అంతర్ధానమైంది. శమనకుడు లేచి కూర్చుని తూర్పు దిక్కుగా చూస్తాడు. అప్పుడప్పుడే అరుణోదయం అవుతున్నది. శమనకుడు కొండ దిగి సూటిగా సూర్యోదయం కేసి నడిచాడు. కొంత దూరం వెళ్ళాక ఒక కొండ వాగు తగిలింది. శమనకుడు అందులో స్నానం చేసి మళ్ళా ప్రయాణం సాగించాడు. సూర్యోదయమైన కొంతసేపటికి శమనకుడికి అస్పష్టంగా పిల్లన గ్రోవి ధ్వని వినిపించింది. తర్వాత కొద్దిసేపటికి ఒక ఆవుల మంద వస్తువు కనిపించింది. ముందున్న ఆవుల్లో ఒకదాని మీద ఒక చిన్న పిల్ల ఎక్కి ఉన్నది. ఆ పిల్ల వయసు ఆరు ఏడు ఏళ్ల కన్నా ఎక్కువ ఉండదు. ఆమె శమనకుడి కేసి కళ్ళు పెద్దవి చేసి చూసింది. కఠోర తపస్సు చేసి కృషించిన శమనకుడు గడ్డాలు మీసాలు పెరిగి జుట్టు అట్టలు కట్టుకుపోయి చూడటానికి భయంకరంగా ఉన్నాడు. శమనకుడు ఆ పిల్లను గమనించలేదు. ఆయన కళ్ళు పశువుల కాపరి కోసం వెతుకుతున్నాయి. పశువుల మందకు వెనకగా పిల్లన గ్రోవి ఊదుకుంటూ పశువుల కాపరి వచ్చాడు. అతని వయసు ఇరవైకి మించదు. ముతకగుడ్డలు కట్టుకుని మొరటుగా ఉన్నప్పటికీ అతను స్ఫురద్రూపిగానే ఉన్నాడు.
పశువుల కాపరిని చూడగానే శమనకుడు అతని కేసి వేగంగా నడిచాడు. శమనకుడు తనను సమీపించడం చూసి పశువుల కాపరి పిల్లను గ్రోవి వాయించడం నిలిపేశాడు. గోవర్ధనం మీద ఒక మహాత్ముడు తపస్సు చేసుకుంటున్నట్టు విని ఉండటం చేత అతను శమనకుని చూడగానే ఆ ఋషీశ్వరుడు ఇతడే అయి ఉంటాడు అని అనుకున్నాడు. శమనకుడు పశువుల కాపరికి వినయంగా నమస్కారం చేసి, బాబు, ఎంతటి తపస్సు చేసినా నాకు దొరకని ఆత్మానందం నీకు దొరికినది. నువ్వు ధన్యుడివి. నాకు కూడా అలాంటి ఆనందం కలిగే మార్గం ఉపదేశించి నా జన్మ సార్థకమయ్యేటట్టు చెయ్యి అని అడిగాడు. పశువుల కాపరి ముఖం జేవురించింది. అతను కొంచెం కోపంతో, తమరు పెద్దలు, నాబోటి పామరుణ్ణి అవమానించడం తగని పని అన్నాడు. నిన్ను అవమానించటమూ లేదు, అపహాస్యం చేయటమూ లేదు బాబు. నీ ద్వారా Gnyaana bodha పొందమని ఉత్తర్వు అయింది. నేను వస్తున్నది కూడా నీకోసమే. నువ్వు ఏమి కృషి చేసి ఇంతటి జ్ఞానం పొందావో తెలిపినా చాలు, నేను కూడా అలాగే కృషి చేస్తాను అన్నాడు శమనకుడు. పశువుల కాపరికి ఇదంతా అయోమయంగా ఉంది. స్వామి, పొట్టపొడిచిన అక్షరముక్క రానివాణ్ణి, నాకు జ్ఞానమేమిటి? దానికోసం కృషి చేయటమేమిటి? నేను బుద్ధెరిగినప్పటి నుంచి పశువులను కాసుకుంటున్నాను. వాటిని ఒక బీడు నుంచి ఇంకో బీడుకు తోలుకుంటూ పోతాను. ఏ పశువుకు రోగము రొస్టు రాకూడదని దేవుడికి దండాలు పెట్టుకుంటాను. ఇంతకన్నా నేను చేసింది ఏమీ లేదు అన్నాడు పశువుల కాపరి. కాదు కాదు, ఇంకేదో ఉండి ఉంటుంది, నువ్వు అణకువ కొద్దీ దాస్తున్నావు అన్నాడు శమనకుడు. ఏమీ దాయలేదు స్వామి, అదిగో ఆ పిల్ల వయసప్పటి నుంచి నేను పశువులు కాయటం తప్ప ఇంకేమీ చేయనే లేదు. నా తండ్రి ఈ పనే చేసేవాడు, నాకు కూడా ఈ పనే నేర్పాడు. నేనిప్పుడు ఈ పిల్లకు నేర్పుతున్నట్టే అన్నాడు పశువుల కాపరి. అది ఎవరు, నీ చెల్లెలా లేక నీ కూతురేనా అని అడిగాడు శమనకుడు. ఇప్పుడు అది నాకు చెల్లెలు అనుకోవచ్చు, కూతురు అని అనుకున్నా అనుకోవచ్చు. కానీ నిజానికి అది నాకు రెండూ కాదు. అది చంటి పిల్ల అయి ఉండగా వాళ్ళింట దొంగలు పడి దాని తండ్రిని తల్లిని చంపేసి పసిగుడ్డును మాత్రం ప్రాణాలతో వదిలి పారిపోయారు. ఆ స్థితిలో అది నాకు దొరికింది. పాపం కళ్ళు తెరవని పసికందు అన్నాడు పశువుల కాపరి. దాన్ని తెచ్చి పెంచటానికి మీ అమ్మకో నీ భార్యకో ఇచ్చావన్నమాట అన్నాడు శమనకుడు. లేదు, నేనే పెంచాను. అప్పటికే మా అమ్మ పోయింది, నాకు పెళ్లి కాలేదు. నా పెంపకంలోనే అది ఏపుగా గుమ్మడికాయలాగా పెరిగి ఇంతదైంది. తమరు చూశారుగా అన్నాడు పశువుల కాపరి. అప్పటికి నువ్వే చాలా చిన్నపిల్లవాడివేమో కదా అన్నాడు శమనకుడు. చిన్నవాణ్ణి అయితేనేం బలంగా ఈ లావున ఎద్దులాగుండేవాణ్ణి అన్నాడు పశువుల కాపరి. ఆ పిల్లను సాకటం నీకు కష్టం కాలేదా అని అడిగాడు శమనకుడు. కష్టమా కష్టమా, నోరు వాయలేని ముండ, ఏడిస్తే ఏ కడుపు నొప్పో కాలు నొప్పో తెలిసేది కాదు. ఎన్ని జబ్బులు ఎంత యాతన అన్నాడు పశువుల కాపరి.
దానితో ఈ కష్టాలన్నీ ఎందుకు పడ్డావు? నీ కష్టానికి ఏం ప్రతిఫలం ఆశించావు అని శమనకుడు అడిగాడు. పశువుల కాపరి ఆయన కేసి ఒక్క క్షణం వింతగా చూసి, ప్రతిఫలమా? అది పెరిగి పెద్దది కావడం ప్రతిఫలం కాదు. దాన్ని ఎత్తుకుని తిరగలా, ఆడించలా, దాని చేత తప్పటడుగులు వేయించి నడవడం నేర్పలా, దానికి ఒక్కొక్క విద్య నేర్పలా, దానికి పశువులు కాయటం చెప్పలా, ఇదంతా ప్రతిఫలం కాదు. దాన్ని పెంచడం మొదలుపెట్టాక ఒక్కరోజు బీరిపోయిందా అన్నాడు. శమనకుడు కళ్ళ వెంట జలజలా కన్నీరు కార్చసాగాడు. నీ జన్మ ఎట్లా సార్థకమైందో, ఆత్మానందం ఎలా కలిగిందో నాకు అర్థమైంది నాయనా. పసితనంలోనే నీకు ప్రేమతత్వం అలవడింది. నిస్వార్థంగా మరొకరి కోసం కష్టపడడంలో గల ఆనందం తెలుసుకున్నావు. నేను దాన్ని క్షుద్రంగా భావించి అంధకారంలో పడ్డాను. ఇంత ముసలితనంలో నాకు జ్ఞానోదయం కలిగింది. భగవంతుడు అనుగ్రహించి నాకు ఆయువిస్తే ఇంటికి వెళ్ళి నా ఆత్మానందాన్ని వెతుక్కుంటాను అంటూ శమనకుడు వెనుదిరిగి బయలుదేరాడు. ఈ ఋషీశ్వరులు ఏం చిత్రంగా మాట్లాడతారు, ఒక్క ముక్క అర్థం కాలేదు కదా అనుకుంటూ పశువుల కాపరి తన పిల్లని గ్రోవి తీసి తీయగా వాయించనారంభించాడు. కథ సమాప్తం.